నిన్న ఒక కార్యక్రమంలో బాలాదిత్య గారు మన బిగ్ బాస్కి వెళ్ళారు, సీజన్ 5 అనుకుంటా. ఆయన యాంకర్గా ఒక కార్యక్రమానికి విచ్చేశారనమాట. అయితే అందులో విశేషం ఏంటంటే మన cm revanth reddy గారి పేరు మర్చిపోయి కిరణ్ కుమార్ అని ఏదో ఒక పేరు మెన్షన్ చేశారు. సో అంటే అంత పెద్ద సెలబ్రిటీ ఆయనే అలా తప్పులు చేయడం అది ఎలా ఉందంటారు? ఒక విధంగా revanth reddy గారికి అవమానం అని చెప్పొచ్చు. దాని గురించి మీరేమంటారు?
నీకు ఒకటి చెప్తా అమ్మా, 1 సెకండ్. ఎంత అనర్గళంగా మాట్లాడినా, ఎంత గుర్తుపెట్టుకొని చెప్పినా కూడా పొరపాట్లు అనేవి డొల్లుతూ ఉంటాయి. నీకు తెలుసా, నా సంగతే చెప్తున్నా నేను.
ఓకే.
సినిమా అప్పుడే సినిమా చూసి వచ్చి కూడా రివ్యూ చెప్పి రైటర్ల పేర్లు, డైరెక్టర్ల పేర్లు తప్పులు చెప్పిన రివ్యూలు కూడా బోల్డ్ ఉన్నాయి యూట్యూబ్లో.
ఓకే.
అవి అలాగే టెలికాస్ట్ కూడా అయిపోయాయి.
అంటే ఇప్పుడు
ఎప్పుడో ఎవరో చూసి కింద కామెంట్లు పెడితే తెలుస్తుంది. అప్పుడే పెద్ద సినిమాలమ్మా, మనం అన్నిటికైతే రివ్యూలు చెప్పంగా, మహా మహా సినిమాలకు చెప్తాం.
అవును.
ఆ సినిమా డైరెక్టర్ల పేర్లు, ప్రొడ్యూసర్ల పేర్లు మర్చిపోయిన దాఖలాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ప్రతి ఒక్కరూ చిన్న చిన్న పొరపాట్లు చేస్తారు. ఎప్పుడైనా వ్యాఖ్యాతగా ఉన్నాడు సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు అన్నాడు. ఆయన ఎప్పుడో సీఎంలే, ఆయన తర్వాత చాలామంది సీఎంలు వచ్చారు పోయారు, ఇప్పుడు revanth reddy గారు ఉన్నారు, సంతోషం. కానీ ఏమో ఆయన అనుకున్నాడు, ఆ టైం నోరు అలా తిరిగింది. ఆ ప్రెషర్లోనో లేక ఆ భయంలోనో, అమ్మా నేనా ఇంత పెద్ద కార్యక్రమాన్ని డీల్ చేస్తున్నా అనే ఒక భయం బెనుకు కూడా ఉంటుంది.
ఓకే.
అట్లా జరిగే పొరపాట్లు ప్రతి అలా అన్నంత మాత్రాన అవతల వాళ్ళని అవమానించినట్టు ఏం ఫీల్ అవ్వకూడదు. తెలుసుకున్న తర్వాత వాళ్ళకు సారీ చెప్పుకుంటారు. It happens.
Okay.
బోల్డ్ అన్నిసార్లు డొల్లుతాయి మా పొరపాట్లు. అంతెందుకు, నిన్నగాక మొన్న కూడా అనంత శ్రీరామ్ టాపిక్ నిన్నే అనుకుంటా, అది చెబుతా కర్ణుడి స్టోరీ చెప్పుకుంటూ కూర్చున్నాను నేను 2-3 ఛానల్లో.
అవును.
కొన్ని కొన్ని దాంట్లో విశ్వామిత్రుడు అన్నా, కొన్ని కొన్ని దాంట్లో బలరాముడు అన్నాను. నాకు ఏది నచ్చితే అది చెప్పేసా.
<laughs>
అంటే వస్తాయి ఆ టైంకి తెలీదు.
అంటే ఇలాంటి ఫీల్డ్లో ఇలాంటి చిన్న చిన్న తప్పులు కామన్. కానీ ఇప్పుడు మీరు అన్నట్టు సినిమాల్లో అవే అంటే ఓకే, బట్ ఈయన మన స్టేట్ సీఎం కదా, సీఎం పేరు మర్చిపోవడం ఏంటి?
సరే మర్చిపోవడం కాదమ్మా, తను మర్చిపోయాడని కాదు, ఆ టైంకి ఆ బెనుకు అట్లా వస్తాయి అంతే. కొన్ని కొన్నిసార్లు యాక్సెప్ట్
జనరల్గా మనం చూసుకుంటే ఈ యాంకరింగ్, ఈ హోస్టింగ్ ఇవి మ్యాక్సిమం స్క్రిప్ట్ ఉంటుంది, వాళ్ళు ప్రిపేర్డ్గానే ఉంటారు, ఒక పేపర్ ఉంటుంది. అక్కడ
కొంతమంది గుర్తు పెట్టుకుంటారు.
ఆయన చూస్తే చూసే చెప్తున్నట్టున్నారు.
పోనీ ఆ రాసినోడు ఏమన్నా తప్పు రాయొచ్చు కదా, వీళ్ళదా ఫాలో అయ్యి ఉండొచ్చు.
ఓకే.
అంత కాన్సన్ట్రేటెడ్గా చూడాల్సిన అవసరం లా. మనిషి అనేవాడే పొరపాటు చేస్తాడు, ఇంకెవరూ చేయరు.
ఓకే.
మనిషి అంటే చాలా అంత ఖచ్చితంగా పొరపాట్లు డొల్లుతాయి ఎవరైనా సరే, ఏదో ఒక టైంలో ఏదో ఒక సందర్భంలో.
ఓకే.
దాన్ని పాజిటివ్గానే తీసుకోవాలి తప్పితే వాళ్ళ ఉద్దేశపూర్వకంగా అయితే ఏమి అని వాళ్ళని అవమానించాలనో చేయరు, జరుగుతూ ఉంటాయి, వదిలేయాలి అంతే.
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఆయన అక్కడ చేసిన మిస్టేక్కి
గతంలో రీసెంట్గా జరిగిన దాన్ని అటాచ్ చేస్తా అసలు ఈ తెలంగాణ వాళ్ళకి ముఖ్యమంత్రి పేరే గుర్తుండదు, సినిమా వాళ్ళకి అసలు గుర్తుండదు అని చెప్పి రాసే వాళ్ళు ఉంటారు.
అటాచ్ చేస్తున్నారా అండ్ <chuckles>
అది అపోజిషన్ వాళ్ళకి ఇవే కదా కావాలి.
అంటే ఒక్కటి కాదు, ఇంకా వస్తున్నాయి మధ్యలో.
ఆయన అన్నాడు మొన్న కేటీఆర్ డైరెక్ట్గానే, ఈ సినిమాలకు అసలు సీఎం పేరే గుర్తులేదు అని చెప్పేసి.
ఓకే.
అవతల వాళ్ళు అలాగే అంటారు. వాళ్ళన్నంత మాత్రాన వీళ్ళు చెప్పమన్నంత మాత్రం మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. revanth reddy గారు అయితే అలా మనసుకేం తీసుకోరు బేసికలీ.
ఓకే.
బట్ అప్పుడప్పుడు జరుగుతాయేమో పొరపాట్లు. పొరపాటు జరుగుద్ది, పొరపాటు కాబట్టే జరుగుద్ది అంతే, దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
ఓకే. సడన్గా ఈ ఇన్సిడెంట్ వల్ల ఏమైందంటే ఆయనే కాకుండా యాంకర్లు అందరూ యాక్టివ్ అయిపోయారు. ఏంటి ఏమైంది ఏంటి అని. అంటే ఇలాంటి వాళ్ళని యాంకర్గా పెట్టుకోవడం ఏంటి?
అండ్ ఏదన్నా ఇన్సిడెంట్స్ జరిగితే మంచి జరుగుద్ది కానీ చెడు జరగదు. ఏంటో చెప్తా. ఇప్పుడు కరోనా వల్ల మంచి జరిగింది ఏంటో తెలుసా? అంతకుముందు శానిటైజర్లు ఎవరికి తెలియదు, ఇప్పుడు అందరూ వాడుతున్నారు.
అవును.
ఏదో రకంగా ఇంట్లో భాగం అయిపోయింది. హ్యాండ్ వాష్ అసలు వాడరు తెలుసా, అట్టట కడిగేసి ఇటు తుడుచుకొని ఇటు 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 అనుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు.
అవునవును. <chuckles>
నీట్గా హ్యాండ్ వాష్ అంటే నువ్వు సబ్బు సర్ఫు పేస్ట్ ఎలా కొంటున్నావో హ్యాండ్ వాష్ శానిటైజర్ ఎలా కొంటున్నారు జనాలు మంచిగా. అండ్ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత యాంకర్లు అందరూ అలర్ట్ అయ్యారు.
ఓకే. అవును. <chuckles>
ఏం చెబితే ఏమైద్దో, ఎవరేం చేస్తారు, అమ్మో జాగ్రత్తగా ఉండాలి. ఓ దగ్గరికి వెళ్ళామంటే వాడు 10,000 ఇస్తున్నాడా లక్ష ఇస్తున్నాడా తర్వాత సంగతి, సెకండరీ అది.
ఓకే.
మనం అక్కడ ఏం చెప్తున్నాం అనేది ప్రైమరీ. ఇంతకుముందు ఎంత ఇస్తున్నారు అనేదే ఉండేది, ఇప్పుడు మనం ఏం చెప్పాలనేది ప్రధానమైంది.
ఓకే. ఓకే.
సో ఇక మీదట పొరపాట్లు జరగకుండా, బట్ అయినా సరే అవుతాయి, అయినా ప్రతిసారి దాన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.